పునరాగమనంలో డకౌట్తో తీవ్రంగా నిరాశపరిచిన విరాట్ కోహ్లీ మరో కీలక పోరుకు సిద్ధమయ్యాడు. అచ్చొచ్చిన మైదానంలో ప్రత్యర్థికి చుక్కలు చూపించేందుకు రెడీ అవుతున్నాడు. 4.5 నెలల సుదీర్ఘ విరామం తర్వాత ఆస్ట్రేలియా పర్యటనలో భాగంగా జరుగుతున్న 3 వన్డేల సిరీస్తో అంతర్జాతీయ క్రికెట్లోకి రీఎంట్రీ ఇచ్చిన కోహ్లీ పెర్త్ వేదికగా జరిగిన తొలి మ్యాచ్లో డకౌట్ అయ్యాడు. దాంతో ఈ మ్యాచ్లో టీమిండియా డక్వర్త్ లూయిస్ పద్ధతిన 7 వికెట్ల తేడాతో చిత్తయింది. అడిలైడ్ వేదికగా గురువారం రెండో వన్డే జరగనుంది. ఈ సిరీస్లో నిలవాలంటే టీమిండియా ఈ మ్యాచ్ గెలవాలి, లేదంటే మరో మ్యాచ్ మిగిలి ఉండగానే సిరీస్ కోల్పోతుంది. అడిలైడ్ వన్డే గెలవాలంటే కోహ్లీతో పాటు రోహిత్ శర్మ రాణించాలి. అయితే అడిలైడ్ లో కోహ్లీ రికార్డ్స్ అద్భుతంగా ఉన్నాయి. అడిలైడ్ వేదికగా 3 ఫార్మాట్లతో కలిపి 15 ఇన్నింగ్స్లు ఆడిన కోహ్లీ 65 సగటుతో 975 పరుగులు చేశాడు. ఇందులో సెంచరీలతో పాటు 4 శతకాలు ఉన్నాయి. ఇక్కడ ఇప్పటి వరకు 4 వన్డేలు ఆడిన కోహ్లీ 61 సగటుతో 244 పరుగులు చేశాడు. ఇందులో 2 సెంచరీలు ఉన్నాయి. దాంతో కోహ్లీ నుంచి మరో సెంచరీ వస్తుందని ఫ్యాన్స్ ఎదురు చూస్తున్నారు. అడిలైడ్ వేదికగా అత్యధిక పరుగులు చేసిన బ్యాటర్గా కూడా కోహ్లీ కొనసాగుతున్నాడు. ఈ గ్రౌండ్ లో 975 పరుగులతో అతను టాప్ స్కోరర్ గా నిలువగా సన్ డాన్ బ్రాడ్మాన్ 970, Steve Smith 934, Greg Chappell 747, Shane Watson 729, Adam Gilchrist 687 తర్వాతి స్థానాల్లో కొనసాగుతున్నారు. ఈ జాబితాలో బ్రాడ్మన్ మినహా మిగతా బ్యాటర్లంతా కోహ్లీ కంటే ఎక్కువ ఇన్నింగ్స్లు ఆడారు. ఇదిలా ఉంటే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ 2024-25లో భాగంగా అడిలైడ్ వేదికగా చివరిసారిగా ఆడిన కోహ్లీ ఈ డే అండ్ నైట్ టెస్ట్ లో తీవ్రంగా నిరాశపరిచాడు. రెండు ఇన్నింగ్స్ల్లో కలిపి 28 పరుగులే చేశాడు. మరోవైపు 2027 వన్డే ప్రపంచకప్ ఆడమే లక్ష్యంగా పెట్టుకున్న కోహ్లీ రోహిత్లకు ఈ మ్యాచ్ అగ్ని పరీక్షగా మారింది. ఈ మ్యాచ్లో రాణిస్తేనే వారిపై ఒత్తిడి తగ్గనుంది, లేదంటే విమర్శలు రెట్టింపవుతాయి. పైగా ఈ సిరీస్తో వీరిద్దరి ఫ్యూచర్ డిసైడ్ కాబోతుందన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి.